ఏమండి, మీరు ఫ్రెండ్స్ తో గోవా ట్రిప్ వెళ్తున్నారు కదా, అందుకని చెప్పేసి ఈ బ్యాగ్ లోనేమో ఒక ఐదు జతలు బట్టలు పెట్టాను. ఈ బ్యాగ్ లోనేమో దీంట్లో మీ ఇన్నర్ వేరు మొత్తం అన్ని కూడా, బ్రష్, షాంపూ మొత్తం అన్ని, చార్జర్ కూడా పెట్టేశానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు మీరు దేనికి ఎత్తుకోకర్లేదు, ఓకేనా? ఫ్రెండ్స్ తో బాగా ఎంజాయ్ చేయండి. అండి
అన్ని దగ్గరుండి నువ్వే చూసుకుంటున్నావు కృష్ణ, నాకు ఇంకేం కావాలి చెప్పు. నీలాంటి భార్య దొరకడం అదృష్టం. కృష్ణ బాయ్, వెళ్ళొస్తాను.
ఓకే అండి, బాయ్. మీరైతే గోవా ట్రిప్ బాగా ఎంజాయ్ చేయండి. ఇంటి గురించి అయితే అస్సలు పట్టించుకోవద్దు, మొత్తం నేను చూసుకుంటాను, ఓకేనా?
సరే నాన్న, నీలాంటి భార్య దొరకడం నిజంగా చాలా అదృష్టం నాన్న.
ఓకే అండి, బాయ్ మరి. ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి.
కృష్ణ కృష్ణ ఏమైంది?
ఏం లేదండి, ఏం లేదు, బాయ్. మీరు మీరు వెళ్ళిపోండి, అర్జెంట్ ఫ్లైట్ టైం అవుతుంది, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
కృష్ణ కృష్ణ ఏమైంది ఏమైంది? అరే ఫ్లైట్ స్టార్ట్ అయిందారా? ఓకేరా మామ, మీరైతే బాగా ఎంజాయ్ చేయండి రా. ఓకే ఉంటారా, బాయ్.
ఏమండి, ఏమైందండి, మీరు వెళ్ళలేదా? ఉండండి, మీకు టీ పెట్టుకొస్తాను.